Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, మనమైతే వచ్చేసి ఇక పొలం దగ్గర జరిగే పనులు అయితే చూస్తారు కదా. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే మమతక్క వాళ్ళు, అక్కిరెడ్డి వాళ్ళు అయితే మొన్న మన దగ్గరకు వచ్చారు కదా. ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఫుల్ వీడియోలు మళ్ళీ చెప్దాం అనుకున్న వాస్తవానికి వాళ్ళైతే మస్తు హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంటే పల్లెటూరు ప్రదేశానికి వచ్చే వరకు హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో మస్తు అంటే మస్తు అనిపించిందట వాళ్ళకు. ఫోన్ కూడా చేసి తమ్ముడు మీరు చాలా మంచిగా చూసుకున్నారు మమ్మల్ని అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో గాయస్, మనమైతే ఇప్పుడు వచ్చేసి గుడ్డములు ఉన్నాం. అంటే మన పత్తి చేను గుడ్డములు ఉన్నాం. ఈ పత్తి మనం పెట్టిన ప్లేస్ ఎంత అండ్ ఎంత దిగుబడి వచ్చిందని చెప్పేసి నేను చెప్తా ఇప్పుడు. అంతకంటే ముందు అయితే రోటవేట కొట్టించేస్తున్నాం మేమైతే. ఇక రోటవేట అయితే కొడుతుంది కదా ఇక, ఎందుకంటే ఇప్పుడు ఇక పత్తి కాయలు ఏం లేవు, ఏది లేవు. అందుకే నేను ఏమంటున్నా అంటే ఈ రోటవేట కొట్టించేసినాం అనుకో పని అయిపోతుంది. రోటవేట కొట్టించేస్తే ఇదంతా మక్కుతుంది అనమాట. మళ్ళీ ఒక వాన కొట్టింది అనుకో ఇంకొక సాలు కొట్టించేస్తే కదా మా సెట్ అయిపోతుంది. అప్పుడు రోనికి ఇత్తనం పెట్టుకోవచ్చు ఫ్రెష్గా. సో ఫ్రెండ్స్, ఇక అయితే ఇలా అవుతుంది కదా. సో ఇలా వచ్చేసి ఇది 30 గుంటల జాగా. మనం రోడ్ కాడ పట్టుకుందో కూడా వచ్చేసి అది 20 గుంటలు ఉంటుంది. 20 గుంటలు 30 గుంటలు మొత్తం కలిసి మనకు వచ్చేసి దగ్గర దగ్గర 60,000 వచ్చినాయి అనమాట మొత్తములో. మనకు పత్తి ఫస్ట్ సారి 6 క్వింటలు అయింది, సెకండ్ సారి 4 క్వింటలు అయింది మొత్తములో. 6 అంటే మొత్తం 10 క్వింటల పత్తి అయింది అన్నమాట మొత్తములో. పత్తి వచ్చేసింది మనకైతే ఒక 60,000 వచ్చినాయి. మనం డైరెక్ట్ అమ్ముకున్నాం, అంటే నేను ఏమంటారు CCIకి అమ్మలేదు, నేను నార్మల్గా అమ్ముకున్నా. సో ఇక పత్తి రేట్ అయితే ఇట్లా వచ్చిందనమాట. సో ఇక ఇదైతే మొత్తం కొట్టించేస్తున్నాం. వాడైతే వచ్చేసిండు మావాడు, ప్రవీణ్ అని చెప్పేసి మా ఊర్లో ఉంటాడు పిల్లగాడు. రూట్ అయితే మంచిగా కొడతాడు, మంచిగా అంటే సాల్ వేసుకుని సాల్ కొని సాల్ వేసి మంచిగా కొట్టేస్తాడు. సో మనమైతే ఇప్పుడు ఏదో కొట్టి చేస్తున్నాం. ఇక గునిగే పక్కుందండి వాసన చూడరు, ఇగో ఇలా గునుగు అడగోలు ఉంది, ఇగో గునుగు అయితే అడగోలు ఉంది, అందువల్లనే కొట్టించేస్తున్నాం మొత్తం. మనమైతే చూద్దాం ఒకసారి ఎట్లా అవుతుందో చూద్దాం. ఇక అయినా కట్ట తేలుతుంది, గునుగు బయట తేలుతుంది, కొత్త కొత్త కొన్ని కొన్ని ప్లేస్లో కట్ట తెలియదు, కట్ట తెలియదు, కొంచెం కొంచెం అట్లే ఉంటుంది. ఎందుకంటే కొంచెం పదన ఇగో గిట్ల ఉంటే పదన ఇగో గిట్లా ఇగో పదన గిట్ల ఉన్నట్టు ఉంటే మస్తు ఉంటుంది, ఇంకా మస్తు వచ్చు. ఇక కొంచెం పదన తగ్గింది. సో ఇక మొత్తం అయితే ఇక పత్తి అయితే మొత్తం క్లోజ్ చేస్తేనే బాగుంటుంది అని చెప్పేసి క్లోజ్ చేస్తున్నాం. క్లోజ్ చేస్తే ఏంటంటే మంచిగా మక్కుతుంది లోపల. సో మనమైతే చూద్దాం ఒకసారి ఇంకా ఎట్లా మొత్తం అంతా మీరైనా చూద్దాం ఒకసారి. ఇక ఆడికెళ్ళి మొదలు పెడితే ఆడికెళ్ళి మొదలు అట్లా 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 ఇట్లా అట్లా తిరిగి ఇట్లా ఆ టెంకిల కాడికి వెళ్ళి ఇట్లా ఉంటుంది అనమాట. ఇది 30 గుంటలు ఉంటుంది మొత్తం. ఈ నెరువు ఎక్కువ ఉంటుంది. ఇగో మనం దుబ్బట కాడికి మొదలు పెడితే ఆడ దాకా ఆరు దాకా ఉంటుంది నెరువు, నెరువు బట్టి ఉంటుంది.
మస్తు అనిపించింది నిజంగా. డ్రైవింగ్ చేస్తున్న లైఫ్లో ఎప్పుడు డ్రైవింగ్ చేయాలి నిజంగా. ఒక చిన్న అంటే మొత్తం పర్ఫెక్ట్ నాకు డ్రైవింగ్ ఏం రాదు, లైఫ్లో ఫస్ట్ టైం. అంటే ఇట్లా ఒక రెండు రౌండ్లు వేసిన మస్తు అంటే మస్తు ఫీలింగ్ అనిపించింది నాకైతే. ఓకే, ఇక మస్తు అంటే మస్తు అనిపించింది. అంటే ట్రాక్టర్ అర్థం కావాలి వాస్తవానికి, అంటే డ్రైవింగ్ విషయంలో అర్థం కావాలి ఎవరికైనా కానీ. నాకు అర్థం కాలే, కొంచెం ఫీల్ బాగుంది. అంటే ట్రాక్టర్ నడిపితే బాగుంటుంది. నాకైతే మస్తు నచ్చిందండి. నేను ఒక రెండు రౌండ్లు వేస్తేనే అస్సలు అనిపించింది. అంటే ఫస్ట్ మురిపేమో ఉంటుంది, తర్వాత తెలుస్తుంది దానికి కథ ఎట్లుంటుంది అనేది. కాకపోతే ఇప్పుడైతే మురిపేమో అనిపించింది నాకైతే, మస్తు అంటే మస్తు అనిపించింది. సో ఇక మొత్తానికి అయితే రూటవేటర్ కొడితే అయితే అయిపోయేదానికి వచ్చింది. ఇంకొక 2 సార్లు కొడితే అయిపోతుంది. పొజిషన్ అయితే ఎట్లుంది అంటే మనకైతే బయట ఇట్లా కనబడుతుంది. రూటవేటర్ కొడితే ఎట్లా కావాలంటే మొత్తం ఇలా ఇట్లా కావాలి. ఇగో ఇక్కడ చూస్తారు కదా, ఈ టైప్లో అయితే మనకు ఇలా మొత్తం మురిగిపోతుంది అన్నట్టు. ఫ్రెండ్స్ ఇక మొత్తానికి అయితే ఇక అటు ఇటు చేసి రోటవేటర్ కొట్ట అయింది. 9 గంటల స్టార్ట్ అయింది, గంట అయింది కదా, 9 అవుతుంది, 9 10 అవుతుంది ఇప్పుడు, 10 1 నిమిషం 2 నిమిషాలు అవుతుంది. గంట అయింది, గంట సేపట్లో అయిపోయింది. 30 గుంటల జాగా గంట సేపట్లో అయితే కొట్టడం జరిగింది. కొంచెం స్పీడే ఉంది వాస్తవానికి, కొంచెం స్లో కొడితే బాగుంటుండే కానీ ఇంకా కొంచెం ఒక పదన బాగుంటే ఇంకో కటింగ్ మంచిగా వస్తుండే వాస్తవానికి. కొంచెం పదన తగ్గింది కాబట్టి ఇట్లా వచ్చింది. అయినా పర్వాలేదు. ఇప్పుడు నెక్స్ట్ వర్షం ఎప్పుడైనా పడ్డప్పుడు, ఈ మధ్యలో మళ్ళీ ఎప్పుడైనా వర్షాలు పడతాయి కదా, తప్పుడు వారాలు పడ్డప్పుడు ఆయన ఒకసారి మళ్ళీ ఒకసారి ఒక రౌండ్ వేపిస్తే ఇంకా మంచిగా మక్కుతుంది లోపల. సో ఇక మొత్తానికి అయితే అయిపోయింది, ట్రాక్టర్ వెళ్ళిపోతుంది. ఇలా ఉంటాయండి మొత్తానికి అయితే రైతుల పనులు అయితే. నేనైతే ట్రాక్టర్ నడిపించిన ఫీల్ అయితే నాకైతే మస్తు అనిపించింది. అది ఇంకా మొత్తానికి అయితే ఇంతే ఈరోజు వచ్చే వీడియో అయితే ఇంతే. సో ఫ్రెండ్స్ ఇంకా బాయ్ అందరికీ.